Hello friends, welcome back to our channel. మీరు అటల్ పెన్షన్ యోజనలో పెట్టుబడి పెట్టడం లాభదాయకమైన పథకంగా ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పెన్షన్కు హామీ ఇస్తుంది. ఈ పథకం కోసం మీరు ప్రతిరోజు చిన్న మొత్తాన్ని కేటాయించి పథకం ప్రకారం పెట్టుబడి పెడితే 1000 నుంచి 5000 వరకు పెన్షన్ పొందొచ్చు. అంటే పదవీ విరమణ తర్వాత మీ సాధారణ ఆదాయం పొందొచ్చు. పెన్షన్ అనేది పదవీ విరమణ తర్వాత ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. ఇక నుంచి పదవీ విరమణ కోసం సరైన ఆర్థిక సదుపాయం కల్పిస్తే ఆర్థిక ఖర్చుల ఒత్తిడి తప్పదు, పిల్లలపై ఆధారపడడం కూడా తగ్గుతుంది. పెన్షన్ నెలవారీ ఆదాయానికి మూలం. మీరు ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని పెన్షన్ స్కీమ్లో పెట్టుబడి పెట్టడం వల్ల వృద్ధాప్యంలో పెద్ద ప్రయోజనాలను పొందొచ్చు. అందుకే ప్రభుత్వ అటల్ పెన్షన్ యోజన APY పథకాన్ని తీసుకొచ్చింది. మీరు అటల్ పెన్షన్ యోజనలో పెట్టుబడి పెట్టడం లాభదాయకమైన పథకంగా ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పెన్షన్కు హామీ ఇస్తుంది. ఈ పథకం కోసం మీరు ప్రతిరోజు చిన్న మొత్తాన్ని కేటాయించి పథకం ప్రకారం పెట్టుబడి పెడితే 1000 నుంచి 5000 వరకు పెన్షన్ పొందొచ్చు. అంటే పదవీ విరమణ తర్వాత మీ సాధారణ ఆదాయం పొందొచ్చు. ఏపీవైలో పెట్టుబడి పెట్టడానికి వయోపరిమితి 18 నుంచి 40 ఏళ్ళు. అటల్ పెన్షన్ యోజన పెన్షన్ పొందడానికి కనీసం 20 సంవత్సరాలు పెట్టుబడి పెట్టాలి. ఆ తర్వాత మీకు పెన్షన్ వస్తుంది. మీరు 40 సంవత్సరాల వయసు నుండి ఈ పథకంలో డిపాజిట్ చేయడం ప్రారంభిస్తే మీరు 60 సంవత్సరాల వయస్సు వరకు ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం కొనసాగించాలి. ఏపీవైలో పెట్టుబడి పెట్టడం వలన గ్యారంటీ పెన్షన్ మాత్రమే కాకుండా అనేక ఇతర ప్రయోజనాలను కూడా అందిస్తుంది. దీనివల్ల 1.5 లక్షల వరకు పన్ను ఆదాయం అవుతుంది. ఆదాయ పన్ను సెక్షన్ 80C కింద ఈ పన్ను ప్రయోజనం పెట్టుబడిదారులకు అందుబాటులో ఉంటుంది. కానీ ఆదాయ పన్ను చెల్లించే పన్ను చెల్లింపుదారులు ఈ పథకం నుంచి పన్ను ప్రయోజనం పొందలేరు. 18 ఏళ్లు ఉంటే నెలకు 210 పెట్టుబడి పెడితే 60 ఏళ్లకు 5,000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. 5,000 రూపాయలు రిటైర్మెంట్ మొత్తాన్ని పొందాలంటే రోజుకు 7 రూపాయలు అవుతుంది. 3,000 రూపాయల పెన్షన్కు 126 పెట్టుబడి అవసరం. నెలకు 168 పెట్టుబడి పెడితే లబ్ధిదారుడికి 4,000 పెన్షన్ వస్తుంది. నెలవారీ 42 రూపాయలు పెట్టుబడి మీకు 1,000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. లబ్ధిదారులకు 60 ఏళ్ల లోపు మరణిస్తే అతని జీవిత భాగస్వామి వారసులు పెన్షన్ పొందుతారు. జీవిత భాగస్వామి కూడా మరణిస్తే అతని వారసులు ఒకేసారి ప్రయోజనం పొందుతారు. ఈ పథకాన్ని 2015-16 ఆర్థిక సంవత్సరంలో ప్రారంభించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.